Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు బీజేపీ మ్యాజిక్ ఫిగర్కి దాదాపుగా అంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు వస్తే అది కనీస మెజారిటీ. ఒకవేళ రాకపోతే బీజేపీ పరిస్థితి ఏమిటి? సెఫాలజిస్టులు మీలాంటి అనలిస్టులు ఏం చెప్తున్నారంటే రెండు వందల సీట్లు కూడా కష్టమే అని చెప్పేసి కొంతమంది సెఫాలజిస్టులు అంటున్నారు. ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి. ఐదు వందల నలభై మూడు సీట్లలో విన్నింగ్ ఎంత? రెండు వేల డెబ్బై డెబ్బై ఐదు అయితే సింపుల్ మెజారిటీ.
రెండు వందల డెబ్బై రెండు సీట్లు మెజారిటీ.
అంతకుముందు బీజేపీకి ఎన్ని వచ్చినాయి? మూడు వందల ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. కాంగ్రెస్కి యాభై రెండు, మిగతా ప్రతిపక్షాలు కలిసి ఇంకొక యాభై అరవై, మొత్తం వంద ప్లస్ ఉన్నాయి. అయితే వీళ్ళ కూటమికి మూడు వందల ఇరవై మూడు ప్లస్ వాళ్ళకి ఒక ముప్పై నలభై వచ్చినట్టున్నాయి. తర్వాత కూటమికి సంబంధం లేని జగన్ గారికి ఇరవై ఒకటి వచ్చినాయి, పట్నాయక్ గారికి పద్నాలుగు పదిహేను వచ్చినాయి. ఇప్పుడు విషయం ఏంటంటే బీజేపీ చెప్పుకుంటున్నట్టుగా ప్రచారం చేసుకున్నట్టుగా నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం బీజేపీకి లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ కొన్ని సీట్లు తక్కువయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా రిపోర్ట్ వస్తున్నది. ఎలక్షన్స్ తర్వాత కూడా కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ కొన్ని సీట్లు తగ్గొచ్చు అనుకుంటున్నారు. కొన్ని దక్షిణ రాష్ట్రాలలో అంతకన్నా కొద్దిగా ఐదు పది సీట్లు ఎక్కువ రావచ్చుని కూడా. అంటే నాలుగు వందల సీట్లు బీజేపీ నాయకులు మోడీ గారు పదే పదే చెప్తున్నట్టుగా వచ్చే అవకాశం లేదు. అయితే ఇక్కడ ఒక విషయం మనం అనుకోవాల్సి అనుకోవాల్సింది ఏంటంటే బీజేపీ వాళ్ళు ఎలక్షన్స్ ముందే ఆరు నెలల ముందు నుంచి వెళ్ళి ఈ ప్రచారం మొదలుపెట్టారు.
మాట్లాడుకోవాలి.
అంటే ఎలక్షన్స్ నోటిఫికేషన్ ముందే మేము గెలుస్తున్నాం, మాకు నాలుగు వందల సీట్లు వస్తున్నాయి, నాలుగు వందల సీట్లకు ప్లస్సా, నాలుగు వందల సీట్ల ప్లస్ అయితే ఎన్ని వస్తాయి అంటే ఒక విధంగా మొత్తం దేశంలో ఉన్న ఓటర్స్ సైకాలజీ అనేది మైండ్ గేమ్ అంటారు. అంటే మేము మేము గెలిచేస్తున్నాం, మాకు నాలుగు వందల సీట్లు అంటే
కానీ అంటే సార్ ఇక్కడ ఏంటంటే నాలుగు దశల్లో పోలింగ్ శాతం పడిపోయింది బీజేపీకి, నాలుగు దశల్లో పడిపోయింది. ఎట్లా చూస్తారు మీరు?
పడిపోయినంత మాత్రాన అది పడిపోయిన ఓటంతా కూడా బీజేపీకి ఓటే పడిపోయిందని చెప్పలేం కదా. అట్లా అట్లా చెప్పడానికి ఇప్పుడు అట్లా అనుకుంటే ఇక్కడ ఆంధ్రాలో ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది కాబట్టి అపోజిషన్ గెలుస్తుంది అనుకుంటే ఇప్పుడు ఓటింగ్ శాతం పడిపోయింది కాబట్టి ఇక్కడ మోడీ గెలవాలి కదా. ఒకవేళ అదే లాజిక్ కరెక్ట్ అనుకుంటే అట్లా జరిగే అంటే ఏ పార్టీకి ఓట్లు వేసే శాతం తగ్గింది అనే దాన్ని బట్టే గెలుస్తుంది ఒకటి నిర్ణయం. రెండోది ఏంటంటే నేను ఇంకో ఇది మొత్తం కాలేదు, బీజేపీ అనుకున్నట్టుగా నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం లేదు వాళ్ళకు. లేదు మళ్ళీ ఏదో త్రీ హండ్రెడ్ లేకపోతే కొద్దిగా అటు ఇటు, కానీ గవర్నమెంట్ వస్తుంది. వీళ్ళు మిగతా సెపాలజిస్టులు కానీ మిగతా చెప్తున్నట్టుగా బీజేపీకి రెండు వందల సీట్లు ఒకవేళ వస్తే మిగతా పార్టీలకు అన్ని సీట్లు రావాలి. ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పరిస్థితి తీసుకుందాం. కాంగ్రెస్ అవుట్ గోయింగ్ పార్లమెంట్లో యాభై రెండు సీట్లు ఉన్నాయి. కాంగ్రెస్కు నూట యాభై సీట్లతో తప్ప, అంటే ఇంకా వంద సీట్లు కాంగ్రెస్కి పెరగాలి. కాంగ్రెస్కు సీట్లు పెరుగుతుంది తప్ప బీజేపీ అధికారం నుంచి బయటకు పోయే అవకాశం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇవాళ కాంగ్రెసు అంత పెద్ద ఎత్తున పుంజుకొని అంత పెద్ద ఎత్తున సీట్లను సంపాదించే శక్తి దానికి లేదు. కాబట్టి అది దానికి ఉన్న లిమిటేషనే ఇప్పుడు. అంటే బీజేపీకి ఉన్న ఏకైక బలం, గొప్ప బలం ఏంటంటే కాంగ్రెస్ బలహీనత. కాబట్టి కాంగ్రెసు గణనీయంగా సీట్లు రాకపోతే ఈ ఇండియా కూటమి గెలిచే అవకాశాలు కానీ అధికారంకి వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి నేను అనుకుంటా అదే మూడు వందలు దాదాపు వచ్చి ఆగుతాయి. అటు నాలుగు వందలు రావు, ఇటు రెండు వందలు రావు, మధ్యన మధ్యస్థంగా ఉంటుంది.